డోన్ పట్టణ కేంద్రంలో ఓ వింత సంఘటన చోటు చేసుకుంది తండ్రి బ్రతుకుండగానే చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ సృష్టించిన చిన్న కొడుకు జిల్లా డోన్ పట్టణంలోని కొండమీది లక్ష్మీనారాయణకు ఇద్దరు కుమారులు పెద్ద కుమారుడు రామకృష్ణ ఉద్యోగ రీత్యా నివాసం ఉంటూ జీవనం సాగిస్తుండగా చిన్న కుమారుడు లోకేష్ డోన్ పట్టణంలోనే ఉంటూ చెడు వ్యసనాలకు అలవాటు పడ్డాడు ఉన్న ఆస్తులను కన్న తండ్రి మరణించినట్లు ధృవీకరణ పత్రాలు సృష్టించి ఆస్తులను అమ్మకాలు చేశాడు వివరాల్లోకి వెళ్తే కుటుంబ సభ్యులకు ఎవరికీ తెలియకుండా తండ్రి బతికి ఉండగానే తండ్రి డెత్ సర్టిఫికేట్ ను జత చేసి కర్నూలు రిజిస్టార్ ఆఫీస్లోను మరియు పాపిలి రిజిస్టార్ ఆఫీసులోను రిజిస్టార్లు చేసి అమ్మకాలు చేశాడు విషయం తెలుసుకుని పెద్ద కుమారుడు తండ్రిని తీసుకుని డోన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా సిఐ ఇంతియాజ్ బాషా సబ్ రిజిస్టర్లతో లో సంప్రదించారు తిరిగి తమ తప్పులను ఒప్పుకొని ఆస్తిని తిరిగి తండ్రి పేరు మీదనే రిజిస్టార్ పత్రాలను క్యాన్సిల్ చేయడం జరిగింది పెద్ద కుమారుడు రామకృష్ణ అయితే కుటుంబ సభ్యులకు లోకేష్ తో ప్రాణహాని ఉంటుందని సొంత ఊరికి రావడానికి కూడా మాకు భయమేస్తుందని తెలిపారు అందరికీ నమస్కారం నా పేరు రామకృష్ణ సన్ ఆఫ్ కె లక్ష్మణారావు నేను రాజమండ్రిలో ప్రైవేట్ కంపెనీ అన్నీ ఉద్యోగం చేస్తున్నాను గత పది సంవత్సరాల పాటు గడిచిన కొంతకాలంలో మా తమ్ముడు అయినటువంటి కె లోకేష్ బాబుకి మాకు ఆస్తి గురించి కొంత వివాదం నెలకొడం జరిగింది ఆ విషయం గురించి ఎన్నో సందర్భాల్లో బంధువులు కానీ డిపార్ట్మెంట్ వారు కానీ ఎన్నో రకాలుగా హెచ్చరించినా కూడా అబ్బాయి సరైన ప్రవర్తన మార్చుకోలేకపోయాడు రీసెంట్గా రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఇక్కడ డోన్ టౌన్లో ఒక మాకు ఒక స్థలం ఉండేది సెంట్లు ఆ స్థలాన్ని మా నాన్నగారు ప్రమేయం లేకుండా ఆయన ఇష్టం లేకుండా మా నాన్నగారి పేరు మీద ఉన్న ఆ స్థలాన్ని ప్రైవేట్ అటెండ్ స్ పేరుతో వేరే వ్యక్తుల ద్వారా ఫేక్ రిజిస్ట్రేషన్ చేశాడు అది తెలుసుకున్న మేము రాజమండ్రిలో మాతో పాటు కాపురం ఉంటున్న మా నాన్నగారిని రాజమండ్రి నుంచి కర్నూలు సబ్లీస్టాఫ్ తీసుకొచ్చి అక్కడ కంప్లైంట్ చేయంగా వాళ్ళు తప్పు పూలు తెలుసుకున్న తర్వాత వెంటనే ఆ రోజే ఆ గిఫ్ట్ డీడ్ ఏదైతే దాన విక్రయం చేసో వాళ్ళు క్యాన్సిల్ చేశారు మేము అంతతో మా ప్రాపర్టీ మాకు వచ్చింది కదా అని గతంలో ఇలాగ మీడియా కానీ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇవ్వకుండా వెళ్ళిపోయాము కానీ అదే సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఆ జూన్ నెలలో ఇదే మా తమ్ముడు కే లోకేష్ బాబు డోన్లో మాకు ఉన్నటువంటి ఇంకొక ఆస్తి పదిహేను సెంట్లను ఫిఫ్టీన్ సెంట్స్ ఆ పదిహేను సెంట్ల స్థలాన్ని మా నాన్నగారు ప్రమేయం లేకుండా అదే సబ్ రిజిస్టార్ ఆఫీస్ కర్నూల్లో అదే పాత సబ్ తో మా నాన్నగారు ప్రమేయం ఏమీ లేకుండా ప్రైవేట్ అటెండెన్స్ పెట్టి మొత్తం ఫేక్ సంతకాలు పెట్టి ఫేక్ ఆధార్ కార్డులు సృష్టించి మా నాన్నగారు కడలో ఉన్న దొంగ డాక్యుమెంట్ సృష్టించి ఒక గిఫ్ట్ డీడ్ రాయించుకున్నాడు ఆ డాక్యుమెంట్ ఏదైతే గిఫ్ట్ డీడ్ రాయించుకున్నాడు డాక్యుమెంట్ తీసుకొచ్చి గడిచిన సంవత్సరం అనగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో ఇదే ఊర్లో ఉంటున్న దారిడి వెంకటరంగారెడ్డి అనే వ్యక్తికి సేవ్ చేసినట్టు ఒక సేఫ్ డీ డాక్యుమెంట్ రాశారు వాటికి లింక్ డాక్యుమెంట్లు ఏమి వాళ్ళ దగ్గర లేక లింక్ డాక్యుమెంట్స్ ఒరిజినల్ అని నా దగ్గర ఉన్నాయని వాళ్ళ లింక్ డాక్యుమెంట్స్ సృష్టించుకునే కార్యక్రమంలో మా డాడీ గారు గతంలో ఈత కూడా అంతా గారు అనే వ్యక్తి పర్సన్కి లీజ్కి ఇచ్చారు అలాగే శిలార్ భాష అనే వ్యక్తి కూడా లీజ్కి ఇచ్చారు ఆ లీజ్ డాక్యుమెంట్లని ప్యాపిల్స్ అబ్ లిస్టర్ ఆఫీస్లో రద్దుపరిచే కార్యక్రమంలో మా నాన్నగారు చనిపోయినట్టు తప్పుడు ధృవీకరణ పత్రాలు సమర్పించి మొత్తం కోచ్ చేశారు ఈ విషయంపై మేము గడిచిన రెండు సంవత్సరాల నుంచి జరిగినటువంటి విషయాలన్నీ మేము సాక్ష్యాలన్నీ తీసుకొని మాకు రావడానికి ఈ సమయం పట్టింది మా నాన్నగారేమో బెడ్ పేషెంట్ ఆయనని ప్రజెంట్ చచ్చిపోయినాడని ధృవీకరించారు అందుకే నేను ఆయన బతికున్నాడని నిరూపించడం కోసం ఒక మనిషిని బతికున్నాడని నిరూపించడం కోసం తీసుకురావాల్సిన వచ్చే పరిస్థితి వచ్చింది ఈరోజు ఇక్కడికి వచ్చి మా సమస్యని నేను సాయంకాలం మా డోన్ టౌన్ సీఏ గారు ఇంతియాజ్ భాష గారు చెప్పుకోవడం వల్ల ఇంతియాజ్ భాష గారు డాక్యుమెంట్స్ చదివిన వెంటనే చాలా విగ్రాంతి గురై ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని మన టౌన్ సబ్ రిజిస్టర్ గారిని అందరినీ ఇలా జరిగిందని చెప్పి వెంటనే మొత్తం మా నాన్నగారికి తిరిగి ఆ ప్రాపర్టీ వచ్చేలాగా చేశారు ఈ విధంగా మేము యాక్షన్ తీసుకోబట్టే మా ప్రాపర్టీ మాకు వచ్చిందని చెప్తున్నాం ఇలాగా మా ప్రాపర్టీ మేము ఒక సంవత్సరం కాలం పాటు మా ప్రాపర్టీ లేని భ్రమలో మేము ఉంటూ ఉండగా నిజంగా ఇలాంటి ఫేక్ రిజిస్ట్రేషన్ చేసే వ్యక్తులు వ్యక్తులు మంది సమాజంలో దొరుకుతూ ఉంటాయి ఎవరి ఆస్తికి కూడా భద్ర లేదు భద్రత అనేది లేకుండా పోతుంది అందువల్ల లోకేష్ బాబు తప్పుల మీద తప్పులు చేస్తూ కోటి జిల్లీ మీద కోటిల్లి చేస్తున్నాడు కాబట్టి అబ్బాయికి శిక్ష పడాలని డోన్ టౌన్ సి సీఏ గారికి వినిపిస్తూ ఆయనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇక మీదట ఆ అబ్బాయి నుంచి మాకు భవిష్యత్తులో ప్రాణహాని ఎక్కువయ్యే పరిస్థితులు ఉన్నాయి గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే డోన్ టౌన్లో ఒక పెళ్లి నిమిత్తం మేము చుట్టం చూపుతూ వస్తే మా కారు మగలు కొట్టేసి మమ్మల్ని కొట్టి చాలా ఇబ్బందులు గురి చేశాడు ఇలాంటి పరిస్థితులు చేస్తున్నాడు డోన్ టౌన్ వాడికి ఉన్న మనుషులు వాడికి ఉన్న అండదండలతో మా మీద పెటరేకి పోతున్న భయంతో మేము టౌన్ టౌన్కు రావడం కూడా మానేసాం ఇంటికి రావడం మానేసాం పెళ్ళిలకు చావులకు దేహలకు రాలేకపోతున్నాం అందువల్ల డోన్ టౌన్ సీఏ గారు ఈ కేసు విషయంలో లోకేష్ బాబుపై దారి వెంకటరంగారెడ్డిపై లోకేష్ బాబు బాగుమతులైనటువంటి గాజుల రమేష్ గాజుల సురేష్ వీళ్ళందరిపై సరైన యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కూడా ఇవన్నీ తెలుసుకొని ఫేక్ డాక్యుమెంట్స్ నిర్ధారించుకున్న తర్వాతనే ఈ ఏవైతే రిజిస్టర్ చేశారో అవన్నీ కూడా రద్దుపరిచారు రద్దుపరిచి తిరిగి ఆస్తి మా నాన్నగారికి రావడం జరిగింది రిజిస్ట్రేషన్ ముగ్గురు అండి కర్నూలు ఫస్ట్ కర్నూలు కర్నూలు టౌన్లో కర్నూలు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఒక డాక్యుమెంట్ సెకండ్ డోన్ టౌన్లో ఒక సేల్ లీడ్ డాక్యుమెంట్ థర్డ్ ప్యాపిల్లో ఒక రెండు డాక్యుమెంట్లు కానీ ఇక్కడ నాకు సహకరించింది కూడా ఈ ఈ విషయాలని వ్యవహారాలని హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల ఆంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ భీరంగూడా కమాల్ ఆర్సీపురం సంఘారెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ జీరో టూ జీరో త్రీ టూ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో